దేవాలయాలు విద్యాలయాల దగ్గర వైన్సులు పెట్టొద్దని రూల్ ఉంది కానీ బెల్ట్ షాపులు పెట్టొద్దని ఏం రూల్ లేదు కదా. అగో అదే మంచిగా కలిసి వస్తుంది బెల్ట్ దుకాణాలు నడిపేటోళ్లకు. బడి గుడి అని తేడా చూపెట్టకుండా నిమిషానికి 3 బీర్లు 6 కోటర్లు అన్నట్టు వైన్ షాపులను మించి టార్గెట్లు రీచ్ అవుతున్నారట ఎన్టీఆర్ జిల్లా తిరువూరు బెల్ట్ షాపోళ్ళు. మరో దిక్కు సర్కారోళ్ళేమో బెల్ట్ షాపుల బెండు తీయాలని పట్టుబడుతుంటే తిరువూర్లో నిత్యం తీర్థం సాగినట్టే నడుస్తే ఎట్లా సార్ అని అక్కడ ఎమ్మెల్యే సార్కి చెప్పిరట ఆడోళ్ళంతా. ఇక చూడుర్రి నెత్తికి రుమాలు చుట్టి బెల్ట్ షాపుల బెండు ఎట్లా తీసిండో.
బడి లేదు గుడి లేదు, ఆడా ఈడా తేడా లేదు, మందుబాబుల వద్దకే మా సేవలు అనుకుంటా ఏడ 10 ఇండ్లు ఉంటే ఆడొక బెల్ట్ షాప్ నడుతుందట గీ తిరువూర్ల. పట్నంలో 4 వైన్స్లకు పర్మిషన్ ఉంటే అంతకు పదింతలు అంటే 40 బెల్ట్ షాపులు నాన్ స్టాప్గా మందుబాబుల సేవల తరిస్తున్నాయట. ఇక ఈ ముచ్చట మీద అక్కడ ఆడోళ్ళంతా మస్తు గరమై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ సార్ను కలిసి, అసలు మేము ఉంటుంది ఊరా ఓపెన్ బారా సారు, తెల్లారంగా దర్వాజ తెరిస్తే ఆకిట్లా తాగిపడేసిన సీసాలు గిలాసుల దర్శనమే అయితే ఎట్లా అని మొరబెట్టుకున్నారట. ఇక చూడు, నెత్తికి రుమాలు చుట్టి రంగంలోకి దిగి స్వయంగా సారే వచ్చి బెండు తీసిండు ఇట్లా.
తిరువూరు పట్టణంలో అధికారికంగా 4 మద్యం షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ 4 మద్యం షాపుల యజమానులు పట్టణంలో దాదాపు 35 నుంచి 40 బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి 4 మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని, ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. 9వ తరగతి 10వ తరగతి చదివే పిల్లలు కూడా దురలవాట్లకి లోనై దారి తప్పడం జరుగుతుంది.
ఇక్కడ ఆప్కారోళ్ళను ఆదేశిస్తే ఏ 6 నెలలైనాక వస్తారనుకుండో ఏమో, ఎందుకంటే అంత ఎరుకున్నదే కదా, అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలియదా అన్నట్టు పట్నంలో ఏ గల్లీలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్న సంగతి వాళ్ళకే బాగా ఎరికనాయే. అందుకే సారే స్వయంగా తిరువూరు గల్లీలన్నీ జల్లెడబట్టి బెల్ట్ షాపులన్నీ మూపిచ్చి మళ్ళా తిరగొద్దని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిపోయిండు. ఇక వాళ్ళకు మందు సప్లై చేస్తున్న వైన్స్లను కూడా బంద్ చేయించిండు గిట్లా.
రద్దు చేయకపోతే ఎక్సైజ్ శాఖ వారికి నేను చెప్తున్నాను, 48 గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.
ఇక ఇట్లా ఒక్కనాటి మురిపం లెక్క చేసి మర్చిపోకుండా ఎప్పటికిట్లనే ఉండేటట్టు చేయమని కోరిరట. ఇప్పటికీ చూసి సంబరపడ్డ తిరువూరు తాగుబోతు వ్యతిరేక పోరాట సంఘ లేడీస్ అంతా. కానీ వైన్సులు లేని పల్లెటూర్లలో బెల్ట్ షాపులు పెట్టిరంటే ఏమో అనుకోవచ్చు. 4 వైన్సులున్న ఊళ్ళే 40 బెల్ట్ షాపులు నడుస్తున్నాయంటే మందుకు ఎంత రిక్వైర్మెంటు ఎంత డిమాండ్ ఉందో చూడు. ఈ లెక్కన డిమాండ్ సప్లై సూత్రం బ్యాలెన్స్ అయితలేనట్టే కదా. మరి ఈ బెల్ట్ షాపుల బెడద పోవాలంటే ఏం చేస్తే మంచిగుంటుందో.